ఎండాకాలం రాగానే Telugu రాష్ట్రాల్లో చాలా చోట్ల పుదీనాతో కలిపిన నీళ్లు మజ్జిగ తాగుతూ ఉంటారు. ఎందుకంటే pudina వడదెబ్బ తగలకుండా అరికట్టగలుగుతుంది. pudina ఆరోగ్యానికి ఎంతగానో మేలు చేస్తుంది. pudina వేసవి తాపంతో వేడెక్కిన శరీరంలో వేడిని తగ్గించి చల్లదనాన్ని ఇస్తుంది. ఇందుకోసం శుభ్రమైన తాజా pudina ఆకులను మెత్తగా రుబ్బి శరీరానికి పట్టించి 20 నిమిషాల పాటు అలాగే ఉంచాలి. ఆ తరువాత చల్లటి నీటితో స్నానం చేస్తే వేసవిలో శరీరంలో పెరిగిన వేడి మటుమాయమవుతుంది. అలాగే కడుపులో వికారంగా అనిపించినప్పుడు పుదీనాను వాసన చూస్తే వికారం మటుమాయమవుతుంది. వాంతులతో బాధపడేవారు సైతం pudina పచ్చడి తినడం వల్ల కోలుకుంటారు. గర్భిణీ స్త్రీలలో తలెత్తే పలు అనారోగ్య సమస్యలకు pudina పచ్చడి ఔషధంగా పనిచేస్తుంది. అదేవిధంగా తలనొప్పితో బాధపడేవారు pudina ఆకులను ముద్దగా చేసి నుదుటిపై ఉంచితే ఉపశమనం లభిస్తుంది. అపస్మారక స్థితిలో వెళ్లిన వారికి 2 చుక్కల pudina రసం ముక్కులో వేస్తే కోలుకుంటారు. ఇంకా చిన్నపిల్లలు కడుపు నొప్పి, కడుపు ఉబ్బరంతో బాధపడుతూ ఉంటే గోరువెచ్చని నీటిలో 5-6 చుక్కల pudina రసం కాచి తాగించడం వలన ఉపశమనం కలుగుతుంది. చిన్నపిల్లలకు జలుబు చేస్తే pudina నుండి తయారయ్యే మెంథాల్ ముద్ద కర్పూరం, కొబ్బరి నూనెలతో మిశ్రమం చేసి ఛాతికి, వీపుకు రాస్తే జలుబు తగ్గుతుందని ayurvedam సూచిస్తుంది. నోటి దుర్వాసనతో ఇబ్బంది పడేవారు pudina రసాన్ని నీటిలో కలిపి పుక్కిలించడం ద్వారా క్రిములను దూరంగా ఉంచి దుర్వాసనను పోగొట్టుకోవచ్చు. అలాగే గొంతు నొప్పితో బాధపడేవారు pudina కషాయంలో ఉప్పు కలిపి పుక్కిలిస్తే సమస్య తగ్గుతుంది. దంత వ్యాధులతో బాధపడేవారు సైతం ప్రతిరోజు pudina ఆకులను నమిలితే ఫలితం ఉంటుంది. pudina రసం తాగడం వల్ల తరచుగా వచ్చే వెక్కిళ్లను కూడా తగ్గించుకోవచ్చు. జలుబు చేసినప్పుడు మరిగే నీటిలో కాస్త పసుపు, మెంథాల్ వేసి ఆవిరి పడితే జలుబు నుండి త్వరగా ఉపశమనం పొందవచ్చు. కీళ్ల నొప్పులతో బాధపడేవారు తరచూ pudina తింటే ఎంతో మంచిది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.